హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. విద్యానాం సదనం కాశీ లక్ష్మ్యాః కాశీపరాలయం ముక్తిక్షేత్రమిదం కాశీ కాశీ సర్వత్రయీమయీ. ఈ శ్లోకాన్ని మనం కాశీఖండం ప్రారంభించుకుంటూ మొదట్లో ఉపోద్ఘాతం చెప్పుకున్నప్పుడు ఇదే శ్లోకాన్ని మనం చెప్పుకున్నాం. ఈ కాశీ సరస్వతీ నది అంతర్వాహినిగా ఉన్నటువంటి గంగానది ఉన్నందువలన సమస్త విద్యలకు ప్రధాన స్థానమై ఉన్నది. విద్యానాం సదనం కాశీ, లక్ష్మీదేవి యొక్క నివాసం కాశీ, ముక్తిని ప్రసాదించేటటువంటి క్షేత్రం కాశీ. కాశీ త్రయీమయీ అంటే కాశీలో సరస్వతి, లక్ష్మి, ముక్తి మూడు కూడా ఉన్నాయి కాబట్టి త్రయీమయీ అన్నారు. విశ్వేశ్వరుండెందు విచ్చేసియున్నాడు కైలాసశైల శృంగంబు విడిచి.
కైలాసాన్ని విడిచిపెట్టి పార్వతీ సమేతుడై, పార్వతీ నువ్వు నాకు ఇల్లాలివే, కానీ కాశీ నాకు ప్రియురాలే అని వచ్చి కొలువై ఉన్నటువంటి క్షేత్రం కాశీ. ఇదంతా ఎవరు చెప్తున్నారు? వ్యాస భగవానుడు. ఎవర్రా అసలు కాశీకి ఏమైంది, ఎందుకు మనకి ఈరోజు భిక్ష దొరకలేదు, మళ్ళీ మీరొక్కసారి అలా వెళ్ళి చూసండి చూసిరండి, ఏమైనా ఉపద్రవం సంభవి సంభవించిందా అంటే వాళ్ళు తిరిగి వచ్చి, గురువుగారు ఎక్కడైతే విశ్వనాథుడున్నాడో, ఏ సీమలో అయితే దేవనది గంగ ఉత్తరవాహినిగా ప్రవహిస్తుందో, ఏ కాశీలో అయితే విద్యలకు అన్నిటికీ సర్వోత్తముడైనటువంటి గురువుగారైనటువంటి మీరున్నారో, ఈ మూడు ఒక్కటైతే ఇంకొకటి ఉన్నది, ఆవిడ పేరు విశాలాక్షి భవాని, అన్నపూర్ణ భవాని ఉన్నటువంటి కొలువై ఉన్నటువంటి క్షేత్రం, విశాలమైనటువంటి అనంత ఫలప్రదాయనైనటువంటి విశాలాక్షి అనేటటువంటి మహారాణి ఉన్నది. ఆవిడ ఉండేటటువంటి రాజ్యంలో దరిద్ర దరిద్రుడనేటటువంటి వాడు ఉంటాడా అని ఈ కాశీ గురించి వాళ్ళు చెప్తున్నారన్నమాట. ప్రవహించు నిందేని భాగీరథీ గంగ ఉపకంఠమున హారమోయనంగా, కాశీకి అలంకార భూషణంగా ఆభరణంగా అల్లుకుని పోయి ఉంది గంగమ్మ తల్లి. ఆకున్న వారికిన్ అమృత భిక్షాన్నంబు కృపసేయునిందేని గిరి తనూజయుండు. పార్వతీమాత అన్నపూర్ణ భవానీగా ఆకలితో ఉన్నటువంటి వాళ్ళకి అమృతాన్ని భిక్షాన్నంగా ఎక్కడైతే అనుగ్రహిస్తుందో ఆ క్షేత్రం కాశీ. డుంఢి వినాయకుండెందు నొసలిపై యువరాజ పట్టము ధరించి యువరాజ్య పట్టాభిషేకము గావించబడినటువంటి డుంఢి వినాయకుడు కొలువై ఉన్నటువంటి కాశీపట్టణంలో అన్నపూర్ణ భవాని ఎంత చక్కగా వడ్డిస్తుంది. జిలుగు సంధ్యారాగ చీనాంబరముగట్టి కుసుమగర్భపు కీలు కొప్పునలగ కస్తూరితో కూర్చి గంధసారమలంది ముత్యాల తాటంకములు ధరించి. తాటంకములు అంటే చెవులకి పెట్టుకుని ఉండేటటువంటి ఆభరణాలు. సీమంత పదమున చేర్చక్క సవరించి కురులపై చిన్న పూగుస్థరించి శ్రీపాదముల హేమ నూపురంబులు తాల్చి కటిమీద వజ్రాల కమరు నిల్పి అన్నపూర్ణ విశాలాక్షియనుడు వేళ్ళం కాశికా మధ్య శృంగాటకములయందు విశ్వపతిదేవి మధ్యాహ్న వేళపెట్టు అమృత పాయస దివ్యాన్నమనుదినంబు.
సాయంకాలం పూట కానీ లేదా పొద్దున్నే సూర్యోదయానికి కాస్త ముందుగా కానీ ఒక్కసారి మనం ఆకాశం వైపు చూసామనుకోండి, ఒక రకమైనటువంటి ఎరుపు రంగు, ఆ ఎరుపు మంచి ఆహ్లాదకరమైనటువంటి ఎరుపు రంగు మనకి ఆకాశంలో కనిపిస్తుంది. అంతటి ఆహ్లాదకరమైనటువంటి ఆ రంగు చీర కట్టుకుని ఉంటుందిటే అమ్మ, అరుణరంగం వర్ణం చీర. ఒక పువ్వుని తన కడుపులో దాచుకున్నటువంటి జుట్టు అంటారు. పువ్వుని తన కడుపులో దాచుకున్న జుట్టు. ఆహాహా, నిజంగా కవి సార్వభౌముడు కవి సార్వభౌముడే. అంటే తన కొప్పులో ఒక పువ్వు పెట్టుకున్నది అలాగని చెప్పలేదు, పువ్వుని తన కడుపులో దాల్చుకున్న జుట్టు అన్నారు, జడలో పువ్వు పెట్టుకున్నదని చెప్పడానికి. కస్తూరి అంటారు దీన్ని హిందీలో లేదా సంస్కృతంలో మృగమద అంటారు. అంటే బాగా మదించినటువంటి లేడీ యొక్క బొడ్డు తనంత తానుగా పడిపోతే ఆ బొడ్ ఆ బొడ్డును కానీ బద్దలు కొడితేట సుమారు దాదాపుగా ఒక కిలోమీటర్ వరకు మంచి సువాసన వస్తుందిట ఆ బొడ్డులో ఉన్నటువంటి కస్తూరికి. కస్తూరి మొదలైనటువంటి సుగంధలేపనాలు ఒంటికి పట్టించుకున్నదిట అమ్మ. ముత్యాల హారాలు చెవులకు, ముక్కుకు, మెడలో ఆభరణాలు దాల్చి ఉన్నది. నడుమికి వజ్రాలు పొదగబడినటువంటి బంగారపు వడ్డాణం పెట్టుకుంది. పాదాలకి బంగారు నూపురాలు పెట్టుకున్నది. అన్నపూర్ణ భవానీ, విశాలాక్షి భవానీ అనేటటువంటి పేర్లు కలిగినటువంటి ఆ జగన్మాత ఒక చేతిలో రత్నాలు పొదగబడినటువంటి బంగారు గిన్నెలో పాయసం పట్టుకుని, ఇంకో చేతితో బంగారు గరిటె పట్టుకుని వడ్డిస్తూ ఉంటుంది. ఈవేళ మనకు భిక్ష లభించలేదు అంటే మనం ఏదో ఎప్పుడో బహుశా పొరపాటు చేసి ఉండి ఉంటాం. ఇదంతా కూడా ఎవరు చెప్తున్నారు? వ్యాస భగవానుడు చూసి రెండర్రా కాశీనంటే చూసొచ్చినటువంటి శిష్యులు చెప్తున్నారు. ఎంతో చెప్పారు, కాశీని ఎంతగానో వర్ణించారు. వాళ్ళు చెప్పినదంతా కూడా విన్నాడు వ్యాసుడు. ఆ కాశీ వర్ణనతోట వర్ణన చేస్తూ ఉంటేట వాళ్ళకి అప్పుడు దాకా ఆకలిగా ఉండేవి కదా కడుపులు. ఎప్పుడైతే వాళ్ళు కాశీ గురించి ఇంతటి వర్ణన చేశారో ఆ వర్ణనతో ఆ వ్యాస భగవానుడి యొక్క శిష్యులు ఒకళ్ళ ఇద్దర పదివేల మంది శిష్యులు. ఈ పదివేల మంది శిష్యుల యొక్క కడుపులు కూడా కాశీ వర్ణన వల్ల నిండిపోయేట. కాదు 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 కాదు, ఇంకా చేసేది ఏమీ లేక దాంతోనే కడుపు నింపుకున్నారట. శిష్యులు చెప్పినదంతా కూడా ఎంతో శ్రద్ధగా చాలా జాగ్రత్తగా విన్నాడు వ్యాస భగవానుడు.
అది విన్న తర్వాత అప్పుడు వ్యాసుడు అన్నాడు, ఇవాల్టికి ఎలాగోలా గడిపేద్దామర్రా అని అనుకుని ఆ రాత్రికి గడిపారు. మర్నాడు మధ్యాహ్నం మళ్ళీ ఎవరికి నిర్దేశించినటువంటి దిశలో వాళ్ళు భిక్షాటనకు వెళ్ళారు. మర్నాడు మళ్ళీ భిక్షాటనకు వెళితే ముందు రోజులాగే వీళ్లకు భిక్ష దొరకలేదా, లేకపోతే భిక్ష దొరికిందా? దొరికితే ఏం చేశారు, దొరకకపోతే ఏం చేశారు? ఈ సమస్యకి పూరణం మనం రేపటి రోజున చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.